ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 17 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 62వ కీర్తన 5-6 వచనాలు. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు రక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట 17వ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట 17వ భాగం. వ్యాఖ్యానం: దావీదు జీవితము నిరీక్షణను సూచించే ఒక చిత్రపటం. అతడు తన తండ్రి యొక్క 8 మంది కుమారులలో కడపటివాడు. అందువలననేమో తరచూ అతడు లెక్కలో లేనివాడని అనిపిస్తాడు. అయినను అతడు ఇంకనూ బాలుడై ఉన్నప్పుడే కాబోయే రాజుగా ఈ గొర్రెల కాపర్ని అభిషేకించుటకు ప్రవక్త అయిన సమూయేలు వచ్చాడు అని సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 13వ వచనంలో చదువుతాం. దావీదు చుట్టూ ఉన్న వారందరూ అతనిని గొర్రెలు కాసుకునే బాలునిగా చూడగా దేవుడు మాత్రము అతనిలో రాజును చూచాడు. అయితే సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో రాయబడినట్లు, మనుష్యులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు, మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును అని మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. దేవుడు తన ఇష్టానుసారుడైన ఒకని కొరకు కనిపెట్టుచుండగా ఆయన దావీదును కనుగొన్నాడు అని అపోస్తల కార్యము గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనంలో మనం చదవచ్చు. అయితే దావీదు జీవితంలో ఏ సమస్య లేదని కాదు, వాస్తవానికి అతని జీవితమే సమస్యలమయం. కానీ దావీదు జీవితమును గూర్చి లేఖనములలో మనం పరిశీలిస్తే అతడు తన నమ్మకమును ఎక్కడా లేక ఎవరిపైన ఉంచాడో కనుగొనగలము. అతని నిరీక్షణ దేవుని యందే ఉన్నది. గొల్యాతు అను ఒకడు దేవుని ప్రజలపైకి వచ్చినప్పుడు దావీదు యొక్క ఈ నిరీక్షణను మనం మొదటిసారిగా చూస్తాం. ఆ సమయంలో ఇశ్రాయేలులో ప్రతివాడు భయముతో వణికిపోయాడు. రాజైన సౌలు మరియు అతని సైన్యము కూడా 9 అడుగుల ఎత్తుండే ఈ ఉన్నత దేవుని ఎదుర్కొనుటకు భయపడిపోయారు. కానీ దావీదు మాత్రం ఇశ్రాయేలీల దండులోకి వచ్చి సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనంలో రాయబడినట్లుగా, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు అని అడిగాడు.
అతని సొంత అన్నలు అతనిని ప్రశ్నించగా దావీదు నేనేమి చేసితినని బదులిచ్చాడు. ఆ ఉన్నత దేవుని ఎదుర్కొన్న సమయంలో దావీదు ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను అని సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 45వ వచనంలో ప్రకటించాడు. దావీదు తన నిరీక్షణను యెహోవాయందు ఉంచాడు. కాగా యెహోవా అతనికి జయమును అనుగ్రహించాడు. జీవము గల దేవుని అందలి సజీవమైన ఈ నిరీక్షణే దావీదు జీవితంలోని ప్రత్యేకత. ఆ ప్రత్యేకత మనలోని ప్రతి వాని జీవితంలోనూ ఉండునుగాక. పరిస్థితి ఎంత భీతి కలిగించేదిగా ఉన్ననో భయము నిన్ను ఏలనీయవద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆయనే నీ ఆశ్రయదుర్గము, నీ రక్షణాధారము, నీ కోట గనుక నీవు కదిలింపబడవు. కాబట్టి నేడే దేవుని యందు నిరీక్షణ ఉంచి క్రీస్తునందు విజయములో ఆనందించు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.